అంగన్వాడీ స్టాఫ్.
మన 23వ డివిజన్లో ఏం లేవా అని అడుగుతున్నారు అన్న.
ఇక్కడ నిలబడి చెప్పురు ఇక మైక్లో, ఆయన అన్నకు అర్థమైపోతుంది.
అంటారు. చిన్నపిల్లల్ని మరి ఎక్కడికి పంపించాలి? కనీసం వాళ్ళ పేరు కూడా రాసుకుంటలేరు, రాసినవి కూడా తీసేస్తున్నారు. మీ గల్లీలో మీరు చేసుకోండి అని అంటారు. ఇక్కడ నుంచి వెళ్ళాడు.
కొద్దిగా ప్లీజ్ దయచేసి అది చేపిస్తే మా అంగన్వాడీ మా దాంట్లోకి రావాలని కోరుకుంటున్నాము. నర్సింగ్ కాలనీకి ఒక అంగన్వాడీ అలర్ట్ అయింది.
ఇంట్లో ఒక చిన్నగా ఇక్కడ మొన్నటిదాకా ట్యాంక్ ఉండే అన్న, ఆ ట్యాంక్ తీసేసిర్రు. ఇప్పుడు ఆ ట్యాంక్ నుంచి ఈ గుడికి సంబంధం లేకుండా పక్క నుండి ఒక దృష్టిలో పెట్టుకోండి. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదన్న, ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగా అన్న.
అధ్యక్షులు వారికి, మిగతా వారితో పాటు వచ్చిన ఇతర నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇందాక మన వాళ్ళు సూచించిన సమస్యలు కూడా చాలా కాలంగా పెండింగ్ ఉండడం జరిగింది. దానికి నాకు తెలిసిన ఒక సమస్య ఏంటంటే, అధికార పక్షం ఒకటి ఉండి కార్పొరేటర్ ఒకరు ఉండేవాడికి ఆ బడ్జెట్ అలాట్ కాక ఆ ప్రకారంగా మనకు డెవలప్మెంట్ నోచుకోలేదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. కాకపోతే ఇప్పుడు ఇందాక మహిళా మండలి సూచించిన ప్రకారంగా అంగన్వాడీ టీచర్స్ మన కాలనీలో ఉన్నారు, కానీ దానికి సంబంధించిన స్కూల్ కావాలి. సో ఇది దీని మీద ఖచ్చితంగా మన రిప్రజెంటేషన్ కాలనీ తరఫున రిప్రజెంటేషన్ మాత్రం చేయడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ఇందాక ఇక్కడ రోడ్డు కావాలని చెప్పి అన్నారు కదా, దీని మీద కూడా ఒక 15 రోజుల క్రితం కూడా ఈ సదర్ సంఘం వాళ్ళకి కూడా ఒక లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే ఇది చాలాసార్లు రాస్తున్నాం, దానికి కొలిక్కి వచ్చే ఈ సమస్య కొలిక్కి వచ్చే అవకాశం మాత్రం త్వరలోనే ఉంది. కాబట్టి ఈ విషయం లోపల ఇది మనకు అయ్యే సూచనలు ఉన్నాయి. అంగన్వాడీ స్కూల్ విషయం మాత్రము ఒక లేఖగా రాసేద్దాం, ఎమ్మెల్యే సాబ్కి అందరికీ రాసేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇందాక మహిళా మండలు వాళ్ళ సమస్యలలో ఎక్కడెక్కడ పోతేసరికి వాళ్ళు రిజెక్ట్ చేయడము అదంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎక్కడున్నా తీసుకోవాల్సిందే. ఒకవేళ ఉంటే కనుక వీళ్ళు ఇక్కడ జాయిన్ అవుతారు, అది లేని పక్షంలో వాళ్ళు ఎక్కడ కూడా పోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితి నుంచి మామూలుగా మన కాలనీలో మరి అంగన్వాడీ కనుక స్కూల్ ఉండగలిగితే చాలామంది దాన్ని ఉపయోగించుకొని బాగుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. అలాగే ఈ విషయం లోపల నగరాధ్యక్షుడు కానీ తర్వాత అధికార యంత్రాంగం కానీ దీని మీద చర్యలు తీసుకొని ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే డ్రైనేజ్ వ్యవస్థ మీద అది ఎప్పుడో డ్రైనేజ్ కట్టడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఎత్తు పల్లాల వల్ల ఆ ఫ్లో సరిగా లేదు. నేను ఇదివరకు కూడా కార్పొరేటర్ కానీ తర్వాత ప్రసాద్ అని వాళ్ళు ఇన్స్పెక్టర్ ఉంటాడు, మున్సిపల్ జవాన్, వాళ్ళకు కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే సార్ అదంతా ఫ్లో అక్కడక్కడ ఎత్తు అయిపోయింది, ఇక్కడ నదలైపోయింది, కాబట్టి ఫ్లో లేదు, ఇది కొత్తగా డ్రైనేజీ కడితే తప్ప దీని పరిష్కారం కాదు అన్న అభిప్రాయం వాళ్ళు వ్యక్తం చేశారు. కాబట్టి గవర్నమెంట్, మున్సిపల్ గవర్నమెంట్, ప్రత్యేకించి మున్సిపల్ అధికారులు ఈ కొత్త డ్రైనేజీ నిర్మించగలిగితేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని చెప్పి నాకు అనిపిస్తున్నది. కాబట్టి ఈ దిశ కూడా రిప్రజెంటేషన్ ఖచ్చితంగా చేద్దాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా అధికార యంత్రాంగం వచ్చింది కాబట్టి వాళ్ళు మీరు చెప్పడానికి ముందుకు రండి. ఎందుకంటే మీరు మాకు చెప్తే మేము వాళ్ళకి చెప్తాం, అలాగే డైరెక్ట్ వాళ్ళే వచ్చారు కాబట్టి మీరు చెప్పగలిగితే సమస్యలు తెలుస్తాయి. ఆకలి అవుతుంది అమ్మ చెప్తే తప్ప అన్నం పెట్టదు. కాబట్టి మీరు మనసులో ఉంటే ఏది కూడా వాళ్ళ దృష్టికి రాదు. కాబట్టి ఈ దిశగా ఏదైనా ఉంటే కాలనీ కమిటీకి కానీ లేని పక్షంలో డైరెక్ట్ మున్సిపల్ వాళ్ళకు కూడా మీరు నోటీసులో తీసుకురాగలిగితే వారేమైనా చర్యలు తీసుకుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి నగర అధ్యక్షులు గారు మీరు ఈ పాయింట్లు నోట్ చేసుకొని మా ప్రజల వాళ్ళ వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఆ నాయకుడిని ఈ మున్సిపల్ ఎన్నికల్లో గెలిపించుకొని మీ పార్టీకి పేరు ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా, అట్లాగే మా కాలనీ వాళ్ళ సమస్యలు తీసుకునే విధంగా మేము కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
అయితే అన్న, ఇక్కడ వెనక ఐ చేతుల పోచమ్మ గుడి ఉందన్న, ఇది మన చాలా ఫేమస్. ఇది మన ఊరు పండుగ కూడా ఫస్ట్ అక్కడ మొదలై మన దగ్గరకు వస్తుంది. కానీ ఇక్కడ గుడి ఉంది అన్న విషయం తెలుసు, కానీ ఆడ కమాన్ లేదు.
అధ్యక్షులు అలాగే నగర అధ్యక్షులు బొబ్బిలి రామకృష్ణ గారికి మరియు సభాసితులందరికీ నమస్కారం. మిత్రులారా, త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. దానికి మీరందరూ ఒక యూనిటీగా ఉంటేనే సాధించగలుగుతాం. ఈ రోజు వరకు మన ఈ గల్లీలో అంగన్వాడీ స్కూల్ లేదంటే చాలా శోచనీయకరం. ఎందుకంటే మహిళలు చెప్తున్నారు కానీ పురుషులు చెప్తలేరు. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రతి వార్డులో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే యువత ముందుకు వచ్చినప్పుడే మనం దాన్ని సాధించుకో ఉంటాం. కాబట్టి మిత్రులారా, మీరందరూ ఇప్పుడు కులాలకు మతాలకు అతీతంగా ఉండి ఒక నాయకుడిని ఎన్నుకున్నప్పుడే మన గ్రామం కానీ వార్డు కానీ డెవలప్ అయితే తప్ప వేరే డెవలప్ కాదు. కాబట్టి మన యువ నాయకుడు వచ్చారు బొబ్బిలి రామకృష్ణ. ఆ యువ నాయకుడు ఒకటే వినతి, ఒక యువకులను ఎన్నుకున్నప్పుడే మన వార్డులు డెవలప్ అయితే మిత్రమా. ఆ యువకుడు ఇప్పుడు మిత్రుడు చెప్పారు అంగన్వాడీ స్కూల్ లేదు, కనీసం గతంలో మేము గల్లీలలో వ్యాయామశాలలు యోగా కేంద్రాలు ఉండేటివి, కానీ ఆ యోగా కేంద్రాలు లేవు, ఇప్పుడు వ్యాయామశాలలు లేవు. ఆ వ్యాయామశాలల పేరు మీద జిమ్లుగా ఏర్పడి జిమ్లు పైసలు కడతారు, పైసలు కడితేనే ఆ జిమ్లోకి రావాలా. గరీబు యువకులు ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు? కాబట్టి ఇప్పుడు మీరు యువకులు కాబట్టి ప్రతి వార్డులో, నిజామాబాద్లో 60 వార్డులు ఉన్నాయి, 60 వార్డులో 60 జిమ్లను, 60 యోగా కేంద్రాలను అక్కడ మహిళలు ప్రాక్టీస్ చేస్తారు, పురుషులు ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి ప్రతి వార్డులో గవర్నమెంట్ స్థలం ఉంటుంది. కాబట్టి మీరు యువ నాయకులు కాబట్టి మీరు కంపల్సరిగా ఒక జిమ్ను, ఒక వ్యాయామశాలను, అదేవిధంగా యోగా కేంద్రాన్ని, అంగన్వాడీ స్కూళ్ళను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నా. మీరు కూడా మిత్రులారా, పైసలు ఎన్నికలు వచ్చినప్పుడు పైసలకు లొంగిపోకుండా ప్రతినిధి కంపల్సరీ ఒక యువ నాయకుడిని ఎన్నుకున్నప్పుడే ఆ యువ నాయకుడు పనిచేస్తాడు. కాబట్టి ఒక యువ నాయకుడిని, మంచి నాయకుడిని ఎన్నుకుంటారని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యువ నాయకుడు ఆ యువ నాయకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. ఆఫీసులో పనిచేస్తాడు మున్నూరు కాపు అధ్యక్షులు, సెక్రటరీ ఉన్నారు రాజు గారు అని. అతను కూడా ఇంతకుముందు మా నోటీసులో ఉంచారు, అన్న ఇక్కడ దారి ఉన్నది, ఒక 4-5 ఫీట్లు చేస్తే నా సొంత పైసలతో కూడా నేను ఏర్పాటు చేస్తానని కూడా చెప్పారు ఆ రాజుగారు. ఆ రాజుగారిని కూడా మీ యూత్ క్లబ్ వాళ్ళు అక్కడికి వెళ్ళి అడిగితే వారు కట్టిస్తానని చెప్పారు. అదేవిధంగా జిమ్ కూడా సహకరిస్తానని కూడా చెప్పారు. మీరు అతనికి కలవాలని చెప్పి కోరుతున్నారు.
అలాగే అన్న,
స్థలము అన్యాక్రాంతం అవుతుంది, ఎవరెవరు కబ్జా చేసుకొని వాళ్ళు అనుభవిస్తున్నారు. ఆ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనపరచుకొని మరి ఈ ఇందాక మేము కోరిన విధంగా అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, వ్యాయామశాల కానివ్వండి, ఇతరత్ర కమ్యూనిటీ హాల్ కానీ నిర్మించే దిశగా వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పి మరొకసారి నేను విన్నవిస్తున్నాను.
మన 23వ డివిజన్ ప్రజలు విన్నపించుకున్న సమస్యలపైన ఒక నిమిషం మన శ్రీ బొబ్బిలి రామకృష్ణ అన్న గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హనుమాన్ జంక్షన్ దగ్గర దాదాపు 60 కోట్ల నిధులతో ప్రతి డివిజన్లో కోటి రూపాయల ఫండ్ పెట్టినాము. ఇనాగ్రేషన్ కూడా అయింది. మన 23వ డివిజన్లో కూడా CC road house number 1-1-121 Lakshminarayana house Vinayak Nagar. ఇంకో CC road Rajasekhar house Vinayak Nagar. Laying CC road from Kishore house అట. Construction of BT road Trimurthy రోడ్లో community hall Siddhi Vinayak apartment. Telangana తల్లి స్టాచ్యూ డివిజన్ నెంబర్ 23 అక్కడ ఒక రోడ్డు. పద్మానగర్లో 1, 2, 3, పద్మానగర్లో 4 రోడ్లు ఉన్నాయి. ఇవి ఇంతకుముందు మాకు ఇచ్చిన కాంప్లైంట్లు ఇవన్నీ బేస్ చేసుకొని మేము అక్కడ రోడ్లు పెట్టడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి కూడా మా దృష్టికి ఎవరు ఇప్పటివరకు తీసుకురాలేదు. మీరు అంటున్నారు అది ఐచేతుల పోచమ్మ నుంచి రోడ్డు కావాలని. ఇంతకుముందు కూడా ఎన్నో డిస్కషన్స్ అయినట్టుంది దాని మీద. సర్వ సమాజ్ కమిటీ వారు చేయలున్నట్టుంది అది. ఇప్పటిదాకా ఎవరు మాట్లాడారో అది ఏమైందో కాలేదో తెలియదు. నేను కొంచెం నాకు పర్సనల్ తీసుకొని మహేష్ కుమార్ గౌడ్ గారితో, షబీర్ అలీ గారితో సర్వ సమాజ్ కమిటీకి చెప్పి మనం నడిచే విధంగా కొంచెం దారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. అది సక్సెస్ అవుతుందో లేదో మీ అందరికీ తెలుసు. నాకు ఫస్ట్ టైం విన్నా, నేను ఫోన్లో మాట్లాడాను ఇప్పుడు. అలాగే ఇప్పుడు అంగన్వాడీ కేంద్రం అంటున్నారు, మనకి ఇలా త్రిమూర్తి వెనకాల ఉందట మా కమ్యూనిటీ వాళ్ళది. రానియకపోతే మాకు చెప్పండి, పీడీ మేడం చెప్తాం. సరే, మల్లేష్ యాదవ్ అవన్నీ మాకు సంబంధం లేదు. వేసే వరకు అయితే ఇప్పుడు మనకు అవైలబుల్ ఉండాలి కాబట్టి మీరేమంటే సాయి చరణ్కి ఒకసారి లెటర్ రాసేయండి, ఆ మేడంకి ఇద్దాము. హనుమాన్ నగర్ అవసరం లేదు, మనకు దగ్గర ఏ సెంటర్ ఉంటే ఆ సెంటర్ పంపొచ్చు. అవసరమైతే ఇక్కడ ఉన్న మేడంది నంబర్ ఏంటి, ఇప్పుడు వెళ్తాం మాట్లాడతాం మళ్ళీ.
హనుమాన్ నగరే పంపించండి అన్న, ఎందుకంటే అది రసూల్పుర అక్కడ దూరం అవుతుంది, ఇది త్రిమూర్తి వెనక దూరం అయిపోతుంది. ఇక్కడ ఉంది కాబట్టి.
ఒక రీప్రజెంటేషన్ ఇవ్వండి, ఈ ప్లేస్ మాది ఉన్నది, సర్వే నెంబర్లతో సహా మీరు ఇస్తే మున్సిపాలిటీ కమిషనర్ వారికి చెప్పి వాళ్ళని పంపిస్తాం. దాన్ని మన ప్రభుత్వ అవసరాలకు, అంటే ప్రభుత్వ అవసరం అంటే ప్రజల అవసరం, దాన్ని వాడుకుందాం ఖచ్చితంగా. ఇప్పుడు మా బొబ్బిలి నరసన్న బాబాయ్ గారు చెప్పినట్టు జిమ్ మీరంతా ఒకటైతే జిమ్ కూడా వస్తుంది. ఓపెన్ జిమ్లు పెడుతున్నాం, ఇక్కడ ప్లేస్ చూపించండి, మన ఫండ్ పెడదాం. అందరికి వాకింగ్ చేస్తున్నారు మార్నింగ్, సాయంత్రం యోగాకి వెళ్తారు. ఓపెన్ జిమ్ ఉంటే ఇక్కడ ఉంది ఓపెన్ జిమ్ ఏదైనా ప్రభుత్వం తరఫున నూడా చైర్మన్ గారితో మాట్లాడి దానికి ఒక ఓపెన్ జిమ్ తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. ప్లేస్ చూపించండి. ఇప్పుడు ఫస్ట్ గవర్నమెంట్ ప్లేస్ మనం చేయలేదు తీసుకుందాం ప్రభుత్వానికి, అక్కడ మన కాలనీ కోసం వాడదాం. ఇంకేం చెప్పారు? కమాంది అంటే అది ప్రభుత్వ తరఫున ఉండదు, ఇది మనమే చేసుకోవాలి. సర్వ సమాజం వాళ్ళకి చెప్దాం, ఎందుకంటే మనము ఊర పండుగ రోజు వాళ్ళు ఉత్సవాలు చేస్తారు కదా, ఇక్కడ వాళ్ళకు ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం, ఫండ్స్ జమ చేద్దాం, దాంట్లో ఏమైనా ఉంటే మేము సహకారం చేస్తాం.
దోమలు బాగున్నాయన్న, కుక్కలు దోమలు బాగా విపరీతంగా.
దానికి శానిటరీ ఇన్స్పెక్టర్ మాట్లాడినా రెగ్యులర్గా వస్తురట.
లేదన్న, వస్తలేదు.
ఇప్పుడు ఆయనకు మాట్లాడినా, శానిటరీ ఇన్స్పెక్టర్కి మాట్లాడినా, కాకపోతే ఒకసారి మీకు ఆయన నంబర్ ఇస్తాను, మీరు ఫాలోఅప్ చేయరు. కుక్కలు నిజామాబాద్ అన్నిటి దగ్గర ఉన్నది. చంపొద్దు అని చెప్తారు, కుక్కలు చంపొద్దు, కమిటీ హాల్స్ అట్లాంటివి. సరే, డెవలప్మెంట్ వర్క్స్ ఏమున్నా కానీ మీ ఒక కమ్యూనిటీ ఉంది కదా, వాళ్ళ లెటర్ ప్యాడ్ మీద తెచ్చివ్వండి, చేద్దాం. ఇంకా ఇక యూత్కి ఇవ్వాలని అంటే నేను మొన్న మీరు నాకు కలిస్తే చెప్పిన, సిటీ కాంగ్రెస్ కమిటీలో ఇప్పుడు నాకు 40 సంవత్సరాలు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండాల్సిన వాడిని సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినా గుర్తించింది నన్ను. నా యాక్టివిటీస్ ఒక 20 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నది, విద్యార్థి నాయకున్నా ఉన్నా, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిన, ఇవన్నీ గుర్తించి నాకు ఇలా ఒక 50-60 సంవత్సరాల అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన పోస్ట్ నాకు ఇచ్చారు. నేను దాన్ని సమర్థవంతంగా చేస్తున్నా. అట్లా మీరు ఎవరైనా స్ట్రాంగ్ ఉండి సమర్థంగా ఉంటే వాళ్ళ పేరు ప్రపోజల్ చేస్తాం. లాస్ట్ టైం టికెట్ ఇక్కడ నీల సంపత్ గారు ఫాదర్కి ఇచ్చిన సాయి రెడ్డి. సరే, ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఇంట్రెస్ట్ ఉన్నారు, ఇంకొకరు ఇంట్రెస్ట్ ఉన్నారు, మన నుంచి కూడా కొందరు అడుగుతున్నారు. ఎవరికి అవకాశం కావాలో వాళ్ళకి వస్తుంది. రిజర్వేషన్ కూడా వచ్చేది ఉంది. కాంగ్రెస్ భవన్లో అప్లికేషన్ పెడుతారు. ఇప్పుడు నేను అక్కడి నుంచి వచ్చిన, మన తరఫున కూడా అప్లికేషన్ ఇవ్వండి, మీ పేర్లను పరిశీలిస్తాం, సర్వే చేపిస్తాం. సర్వే చేపించి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో రావాలంటే, ఇప్పుడు మీరు అడిగిన పనులను చేయాలంటే మనం పవర్ కావాలి. గవర్నమెంట్ ఒకటి, ఇప్పుడు అన్న చెప్పిండు, గవర్నమెంట్ ఒకటి ఉండి కార్పొరేటర్ ఒకటి ఉంటే మనకు పనులు కావాలని చెప్పేసి. లాస్ట్ టైం వేరే గవర్నమెంట్ ఉంటే కార్పొరేటర్ వేరే వాళ్ళు ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ వాళ్ళని కార్పొరేటర్ ఏరి మీరు పని కోసం మీరు అడిగే అవసరం లేదు, ఆటోమేటిక్ పనులు అయిపోతాయి. ఇది నా నుంచి హామీ. ఇక్కడ అంతా మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, బయట వాళ్ళు లేరు. వాళ్ళ ముందర అబద్ధం చెప్తే ఇంటికి వచ్చినప్పుడు తిడుతున్నారు. ఇవన్నీ అయిపోయినాయి. మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, నాకు ఖచ్చితంగా నేను ఫాలోఅప్ చేస్తా, అయ్యేటట్టే చేద్దాం. ఇప్పుడు మన పవర్లో పిసిసి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ సార్ ఉన్నారు, ముఖ్య సలహాదారు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, నూడా చైర్మన్ ఉన్నారు, జనరల్ ఫండ్ ఏ ఫండ్ నుంచి అయినా మన అభివృద్ధి కార్యక్రమం తెచ్చుకుందాం. ఈ ప్రాబ్లమ్స్ అంటే మాట్లాడినా మేడంతో మాట్లాడితే అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. మీరైనా రాక అంటే ఈ సెంటర్ కానీ ఆ సెంటర్ కానీ రానియకుంటే మా మేడంతో మాట్లాడే బాధ్యత నాది. ఇక్కడ అవైలబుల్ ఉన్న సెంటర్లో పోవచ్చు, మనకు అట్లేం లేదు. ఇక్కడ లేదు కదా మనకు అంగన్వాడీ.
పోయినాక రిటర్న్ పోయినాక రిటర్న్ పంపినాక ఏం చేయలేం కదా.
నాకైతే ఆర్డర్ చెప్పింది మేడం,
వెళ్ళినాక రిటర్న్ పంపించేసినప్పుడు ఏం చేయలేం.
ఇప్పుడే మాట్లాడతా, మీరు వెళ్ళేటప్పుడు ఆ ఫోన్ నెంబర్ ఇయ్యి, ఆ మేడంతో మాట్లాడతా. అదే అమ్మా ఇప్పుడు అయిపోగానే నేను మాట్లాడతా. ఆ ఫోన్ నెంబర్ ఈ మేడం తీరు, ఆ మేడం తీయండి, ఆ మేడంని రసూల్ భాయ్ మేడంని కాన్ఫరెన్స్ తీసుకుని వాళ్ళకి చెప్పిస్తా. వద్దంటే మీరు ఒక లెటర్ రాసి అని అది చూద్దాం మనం. శానిటరీ ఇన్స్పెక్షన్ మాట్లాడితే డైలీ వస్తున్నాయని చెప్పింది. మరి జవాన్లు వస్తుండ్రు, స్వీపర్లు వస్తుండ్రు.
రేపు పొద్దున్న చెప్తాను సార్.
ఓకే, ఇంకోటి మేడం, ఈ పక్కలో ఒకటి త్రిమూర్తి దగ్గర, హనుమాన్ నగర్ దగ్గర రెండు సెంటర్లు అవైలబుల్ ఉన్నాయి.
మీరు చెప్తే ఒక
అక్కడికి ఈ కాలనీలో పంపిస్తే ఆ మేడమ్స్ రానివ్వట్లేరట.
ఇదే సార్ పెద్ద సమస్య. మాకు పిల్లలు తక్కువ ఉన్నాయన్నీ మార్చేసి ఎక్కడ అవసరం ఉందో డిమాండ్ ఉందో ఆడికి మారిస్తే పోలీస్తలేదు, వీళ్ళే ఒప్పుకోరు.
వాళ్ళని ఆ సెంటర్లోకి పంపిస్తే ఇబ్బంది ఏముంటుంది, మనకు అవైలబుల్ అని పంపిస్తే.
అవును కదా.
మీరు వాళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పండి. వినయ్ నగర్ అది త్రిమూర్తి దగ్గర ఒక సెంటరు, హనుమాన్ నగర్ దగ్గర సెంటరు.
సార్ సార్
ఈ ఏరియా వాళ్ళు ఎవరు వచ్చినా కానీ మీరు రిజెక్ట్ చేయొద్దు, వాపస్ పంపద్దు అని చెప్పండి.
సార్
అలాగే మీరు ఒకసారి ఏరియాకి వస్తే బాగుంటుంది, మీతో పాటు మేము కూడా ఉంటాం.
అలాగే తప్పకుండా తప్పకుండా సార్.
నేను టైం చెప్తే నేను వీళ్ళకి చెప్తా, మీ స్పీకర్ పెట్టి వాళ్ళకి వినిపిస్తుంది.
నేను మండే తర్వాత ఉంటాను సార్. మండే తర్వాత ఉంటాను సార్.
మీ మాటలు అందరూ పబ్లిక్ వింటున్నారు, కాలనీ వాసులు అందరూ వింటున్నారు.
అదే నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను మండే తర్వాత వస్తాను. మా మదర్కి కాస్త కాలు ఫ్రాక్చర్ అయ్యి ఆపరేషన్ అయ్యి ఇక్కడికి వచ్చా.
ఓకే,
సండేకి నేను క్లియర్ అయిపోయి డిశ్చార్జ్ అయిపోతారు. నేను మండే అటు వస్తాను.
వీళ్ళకి ఇమీడియట్గా ఒక సెంటర్ చూపించే బాధ్యత మీది, మాది, అందరిది.
తప్పకుండా సార్, చేద్దాం.
తొందరలో
అలాగే.
Thank you.
వెంట వెంటనే వాటిని సాల్వ్ చేసుకుంటూ ఇలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనం అందరం కోరుకుంటూ అన్నగారికి ఇప్పుడు ఒక చిరు సన్మానం మన 23వ డివిజన్ ఆధ్వర్యంలో.
చిన్న సబ్మిషన్ ఇక్కడ వినయ్ నగర్ లాట్రిన్ ప్రాబ్లం వచ్చింది. మన మహేష్ అన్నకి
ఉంటే
ఉమ్,
అది కొంచెం రికవర్ చేస్తే కాలనీ వాసులకు ఏదైనా వేరే యూజ్ చేద్దాం మనం.
ఇక్కడ అంగన్వాడీ సెంటర్ కోసం అని చెప్పి ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే గవర్నమెంట్ స్థలము ఎక్కడ ఉన్నదన్న విషయంలో ఒకసారి సూచన ప్రాయంగా అది ఆ నోటీస్లో తీసుకోవడం జరిగింది.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు 15-20 ఇండ్లు గుడిసెలా అవి ఏంటి?
ఆర్సీసీ ఇల్లు ఉన్నది, మిగతా వాళ్ళ గుడిసెలు రేకులు వేసుకుని స్థిర నివాసం ఏర్పరచుకోవడం జరిగింది.
15 to 20.
అనధికారికంగా.
సందీప్
నేను రాసుకున్నాను, నోట్ చేసుకున్నాను, నేను పంపిస్తాను టౌన్ ప్లానింగ్ వాళ్ళని. ఈరోజు సాయంత్రం పంపించేస్తాను, ఓకేనా? Okay okay.
అధ్యక్షుడు బొబ్బిలి రామకృష్ణ గారు విచ్చేసి మరి సమస్యల పరంగా వారు దృష్టి పెట్టి సారించినందుకు, అట్లాగే మనందరినీ ఆశ్రయించడానికి విచ్చేసినందుకు యాదగిరిబాగ్ కాలనీ తరఫున చిరు సన్మానము. మరి ఇందులో పాల్గొనవలసిందిగా మా యాదగిరిబాగ్ డెవలప్మెంట్ కమిటీ కోశాధికారి తొత్తి మోహన్ గారు, అట్లాగే సలహాదారు రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర సాగర్ గారు, అట్లాగే జనరల్ సెక్రటరీ గుల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, అట్లాగే సాయిబాబు గారు పాల్గొనవలసింది కోరుతున్నాం.
వార్డు డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులకు చెప్తున్నా, మహిళలు, యూత్ మీరందరూ కలిసి ఒకసారి కాంగ్రెస్ భవన్ పోయి మా వాడికి ఇస్తే కంపల్సరీ గెలిపించుకుంటాం. ఎందుకంటే ఆయన యువ నాయకుడు ఉన్నాయి, ప్లస్ డబ్బులు కూడా ఉన్నాయి ఆయన దగ్గర. స్టాచ్యూ ఒక్కడే కట్టించగలుగుతాడు, దారి కూడా ఒక్కడే ఇవ్వగలుగుతాడు. కాబట్టి అతను గెలిపించుకుంటే చాలా డెవలప్మెంట్ జరుగుతుందని కోరుతున్నా. అదేవిధంగా మీరందరూ ఒక 50 మంది పోయి మా యువ నాయకుడిని కలిస్తే అక్కడ కంపల్సరిగా మనకు వస్తుంది. ఎందుకంటే మీ గల్లీలో పైసలు బాగున్నాయి, అందరు కార్పొరేటర్ కావాలనుకుంటున్నారు కాబట్టి మీరు వెళ్తే పని అవుతుందని చెప్పి కోరుతున్నాను.
అధికార పార్టీ ఉన్న కార్పొరేటర్ ఉంటే మనకు అన్ని.